హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం బంగారం ప్రిర్యలకు స్వాగతం ఈరోజు హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ప్రతిరోజు మన ఛానల్లో బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది కావాలంటే మీరు గోల్డ్ షాప్స్కి వెళ్ళి గోల్డ్ రేట్ పరిశీలించండి నేను చెప్పే ప్రైజెస్ ఏముంటాయి నేడు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే తాజా అప్డేట్స్ రావడం జరిగింది అంతకంటే ముందు నదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇక ఎంతో మాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళితే ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర లక్షా ముప్పై ఏడు వేల రూపాయల వద్ద పలుకుతుంది ఇక ట్వంటీ టూ క్యారెట్ నైన్ వన్ పాయింట్ సిక్స్ గేటెం పది గ్రాముల తులపు బంగారం ధర తొంభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద పలుకుతుంది ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై రూపాయల వద్ద పలుకుతుంది ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు రూపాయల వద్ద పలుకుతుంది ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర లక్ష ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది ఇక ఇరవై నాలుగు క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదివేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది నేడు బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్